2024లో ఫిబ్రవరి 16న రథసప్తమి రాబోతుంది. మాఘశుద్ధ సప్తమి సూర్య భగవానుడు పుట్టిన తేదీ. సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు ఇది. భూమిపై జీవరాశులు సుభిక్షంగా వెలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భక్తులు కనిపించే దేవుడని అంటారు. ముఖ్యంగా భక్తులు సూర్యదేవుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. ఆ రోజు నుంచే సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణయానం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడని భక్తులు విశ్వసిస్తారు. రథసప్తమి నుంచి 6 మాసాలు ఉత్తరాది పుణ్యకాలంగా పరిగణిస్తారు. జీవకోటికి చలి తొలగించి నూతన ఉత్తేజాన్ని నింపే సూర్య భగవానుడికి రథసప్తమి ముందు రోజు ఉపవాసం ఉండి మర్నాడు సూర్యోదయం ముందుగానే చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు మగవారు 7 జిల్లేడు ఆకులు, ఆడవారు 7 చిక్కుడు ఆకులు తలపై భుజాలపై ఉంచుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు సప్త అశ్వములు గల ఓ సప్తమి, నీవు సకల భూతములకు లోకములు జననివి, సూర్యునికి తల్లివైన నీకు నమస్కారము అని ఒక నమస్కారం చేసుకోవాలి. రథసప్తమి రోజు ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. రథసప్తమి అంటే సూర్యుడు 7 అశ్వాలతో కూడిన రథాన్ని అధిరోహించే వస్తాడని మనకు తెలిసిందే. మానవాంతర ప్రారంభంలో మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు తొలిసారి రథాన్ని అధిరోహించి భూమిపై అవతరించాడు. అందుకే రథసప్తమి పూజ్యమైన రోజుగా భావిస్తారు. సూర్యుడే లేకపోతే లోకమంతా చీకటి మయంగా ఉంటుంది. సూర్యభగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక ప్రత్యేక దినన ఆదిత్య హృదయం చదువుతూ పూజలు చెయ్యాలి. ఈ రథసప్తమి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్ళు ఆయుష్ కలగబోతుంది. డబ్బుకు లోటు రాదు. దీర్ఘ సుమంగళి యోగం వర్తిస్తుంది.
మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోయే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరునిగా మారిపోతారు. రథసప్తమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సూర్యభగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. రథసప్తమి రోజు ఏ రంగు దుస్తుల్ని ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. సూర్యుడికి మనం ఎర్రటి పూలతో పూజించడం శ్రేష్టం. రవితేజుడు సూర్యునికి పండ్లు ఇష్టం కనుక, రేగి పండ్లు ఇష్టం కనుక పరమాన్నం నైవేద్యం అతిథునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇతర మాసంలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసంలోని ఈ రంగులో ఉండే దుస్తులను వేసుకుంటే చాలా మంచిది. ఆడవారే కాకుండా మగవారు కూడా, పిల్లలు కూడా అందరూ రెడ్, ఆరెంజ్ కలర్లో దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ఈరోజు బ్లాక్ కలరు దుస్తులు ధరించవద్దు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.